అరుణగిరిపై శివనామ స్మరణతో శివరాత్రి వేడుకలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం పంచాయతీలోని అరుణగిరిపై నిత్యం భక్తులచే పూజలు అందుకుంటున్న కొండమల్లేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం భక్తుల రద్దీతో శివనామ స్మరణతో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో కోలాటాలు, భక్తి గీతాలు, కచేరీలు, భక్తులకు అన్నదానం సౌకర్యాలను ఆలయ ధర్మకర్త డాక్టర్ కృష్ణమోహన్ రెడ్డి మరియు ఆలయ కమిటీ సభ్యులు, స్వామివారిని దర్శించుకున్న నాయకులు, శివభక్తులు.
స్వామివారి దర్శనానికి అయితే భక్తుల్ని అలో చేస్తున్న పరిస్థితి అయితే స్వామివారి
ఇక్కడ వెలసి ఉన్నటువంటి క్షేత్రము అరుణగిరి క్షేత్రము. ఈ క్షేత్రం పైన ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు కొండమల్లేశ్వర స్వామి. ఇక్కడ ఈ క్షేత్రము పురాతనమైనటువంటి దేవాలయం ఉంది. దీన్ని శ్రీ డాక్టర్ కృష్ణమోహన్ రెడ్డి గారు జీర్ణోద్ధరణ చేసి చాలా చక్కగా అభివృద్ధి చేశారు. ఇక్కడ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా చాలా చక్కగా ఈడేరేటువంటి అంత మహత్యం కలిగినటువంటి క్షేత్రం ఇది. ఈ విశ్వాత్మజుడు ఇక్కడ ఉన్నాడు. ఇతడు అందరిలో కొలువై ఉన్నాడు, అందరి కోరికను ఈడేర్చుతున్నాడు. కాబట్టి ఈ యొక్క క్షేత్రజ్ఞుడు ఈ క్షేత్రంలో గత 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము అభివృద్ధి కనిపిస్తూ ఉంది. అంటే భక్తులు పెరగడము, సౌకర్యాలు పెరగడము. ఇక్కడ ఒక కళ్యాణ మండపం కూడా ఉంది. అలాగే పక్కన ఆంజనేయ స్వామి ఇది ఉంది. ప్రతి పౌర్ణానికి కూడా త్వరలో ఇక్కడ తత్వ విచారణ జరగడానికి కూడా ఏర్పాటు జరుగుతుంది. అలాగే ఈ యొక్క గుడి అభివృద్ధికి ఇంకా ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి కూడా దాతలు ముందుకు రావడం, అనేక రకాలుగా అభివృద్ధికి వారందరూ చేయూతనివ్వడం వల్ల వారందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా గుడి తరఫున. మేమందరం కూడా ఈ గుడిలో సేవకులుగా ఉన్నాము అని చెప్పడానికి చాలా గర్వపడుతూ స్వామివారి సేవలో ప్రతి సంవత్సరము తరించేటువంటి భాగ్యాన్ని ఆ భగవంతుడు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని కోరుతూ అందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జ్ఞానప్రసూనాంబ సమేత కొండమల్లేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ గుడి 2014లో ప్రారంభించాం. 10 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. చాలామంది భక్తులకు వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి. అందువల్ల స్వామి ఎక్కువ ప్రసిద్ధి చెందారు. ఈ సంవత్సరం మహాకాళేశ్వర అలంకారంతో స్వామి ఉల్లసిస్తున్నారు. సుమారు 20,000 మంది పైనే భక్తులు వచ్చి వాళ్ళకి అన్నదానము, దర్శనము లభిస్తున్నాయి. కార్యక్రమం మహాశివరాత్రి రోజే కాకుండా ప్రతి సోమవారం అన్నదానము, ఆ స్వామికి ప్రత్యేక విశేష అభిషేకాలు జరుగుతాయి. ఇదే కాకుండా నెలకు 2 సార్లు ప్రదోష పూజ జరుగుతుంది. అది సంధ్యవేళ సాయంత్రం పూజ జరుగుతుంది. భక్తులు దానికి కూడా చాలామంది వచ్చేసి స్వామిని దర్శించుకుంటున్నారు. అప్పుడు ఆ సంధ్యవేళ ప్రదోష పూజప్పుడు నందికి స్వామివారికి ఒకటే సమయంలో అభిషేకాలు జరుగుతాయి.